సో నా పేరు ఎల్ ఇంద్రసేనా రెడ్డి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుని. అదేవిధంగా ఈ న్యాల్కల్ మండల స్కూల్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ కూడా. అయితే మా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు ఈ రోజు నుంచి మాకు పాఠశాల పునఃప్రారంభం అని గవర్నమెంట్ ఆదేశించింది. దాని ప్రకారం మేము ఉపాధ్యాయులము 50% మాత్రమే హాజరవుతున్నాము. ఒకరోజు 50%, ఒకరోజు 50% వస్తారు. అది ఇందులో భాగంగా ఏం చేస్తారంటే పిల్లలకు మిగతా ఎవరైతే టీచర్స్ రాని వారు ఉంటారో 50% వాళ్ళు వేరే గ్రామాలలో పోయి విజిటింగ్ చేస్తారు. పిల్లల్ని కలిసి విజిటింగ్ చేసి వాళ్ళు ఏ ఛానల్లో ఏ లెసన్ వింటున్నారు అనేటువంటి గమనించి వాళ్ళకి అక్కడే అసైన్మెంట్ ఇవ్వడము, తర్వాత వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేయడం చేస్తారు. అదేవిధంగా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఏంటంటే పిల్లలు బడికి రావాలంటే తల్లిదండ్రుల అంగీకార పత్రం అనేటువంటి ఉంటుంది సార్ ఒకటి. అది ఫిలప్ చేసి మాకు ఇస్తే మేము 10 నుంచి 12 మంది పిల్లల్ని అలో చేస్తాం. పిల్లలు మాత్రం స్కూల్కి రారు. 10 నుంచి 12 మంది పిల్లలు వస్తే వాళ్ళకు ఇక్కడ ఆ సబ్జెక్ట్ సంబంధించిన టీచర్ ఇక్కడ అవైలబుల్ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి డౌట్స్ను, అసైన్మెంట్ ఇవ్వడము, అసైన్మెంట్ కరెక్షన్ చేయడము, వర్క్షీట్ ఇవ్వడము ఇవన్నీ చేస్తుంటారు. తర్వాత ఏంటంటే ఫోన్ ద్వారా పిల్లలు కాంటాక్ట్ అవుతుంటాం. ప్రతి క్లాస్ టీచర్ ఏంటంటే వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశారు. ఆ వాట్సాప్ గ్రూప్లో ఉన్నటువంటి పిల్లలకు ఫోన్ చేసి మరి ఈరోజు టీశాట్లో ఈ లెసన్ వస్తుంది, లేకపోతే యాదగిరిలో ఈ లెసన్ వస్తుంది, సప్తగిరిలో ఈ లెసన్ వస్తుంది, మీరు ఆ లెసన్ వినండి, ఎంతమంది విన్నారు, మరి దాని మీద డౌట్స్ ఉంటే మీరు రండి స్కూల్ కానీ చెప్తారు. కొందరు పిల్లలు వస్తున్నారు, కొందరు పిల్లలు ఇంకా అవగాహన కలగలేదు. అదేవిధంగా మాకు ప్రాబ్లమ్స్ ఎక్కడ వస్తున్నాయంటే చాలామంది పిల్లల దగ్గర మామూలుగా ఏంటంటే ఈ స్మార్ట్ ఫోన్ లేవు. కొందరు స్మార్ట్ ఫోన్ ఉన్నా కూడా పిల్లలు వేరే వ్యవసాయ పనులకు పోకుండా చూడడం లేదు. తర్వాత కొందరి పిల్లల దగ్గర అది ఏంది టీవీలు లేవు, టీవీలు ఉన్నా కూడా రిపేర్లు ఉన్నాయి. కొందరి రీఛార్జ్ చేయకుండా పెట్టారు. మేము పోయి అవగాహన కలిస్తే ఇప్పుడిప్పుడు టీవీలు సెర్చ్ చేసుకోవడం, రీఛార్జ్ చేయడం చేసుకోవడం జరుగుతుంది. దాదాపు మా టార్గెట్ ఏంటంటే 100% అనుకున్నాం, కానీ ఇప్పుడైతే ఇది కొద్దిగా గ్రామీణ ప్రాంతం కాబట్టి ఒక 65% దాకా మేము చేరుకున్నాము. ఈ వారం రోజుల్లో ఖచ్చితంగా 80 నుంచి 90% అనేటువంటి తీసుకుంటాము. దీనిలో భాగంగానే DO గారు రోజు మాకు డైలీ రిపోర్ట్ పంపించమంటున్నారు. టీచర్స్ ఎంతమంది పిల్లల దగ్గరికి వెళ్తున్నారు, ఏ పిల్లవాడు, అతని కాంటాక్ట్ నంబరు చేసేసి డైలీ రిపోర్టు పంపిస్తున్నారు. అది ఖచ్చితంగా మేము దానిలో దొరికిపోతాం కాబట్టి అందరూ సార్స్ అంతా ఖచ్చితంగా వాళ్ళ పిల్లల్ని విజిటింగ్ చేస్తున్నారు, వెళ్తున్నారు. ఇంకా ప్రాబ్లమ్స్ ఏం వస్తున్నాయంటే <clears throat> మాకు ఈ పాఠశాలకు దాదాపు పిల్లలు 12 గ్రామాల నుంచి వస్తారు. అదేవిధంగా ఇక్కడ హాస్టల్ ఉంది. హాస్టల్ పిల్లలు ఇక్కడ లేరు, వాళ్ళు చాలా దూరం నుంచి వస్తారు కాబట్టి కొన్ని పుస్తకాలు తీసుకోవడము లేకపోతే ఇంకా డౌట్స్ క్లియర్ చేసుకోవడము కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది.
ఏది ఏమైనా కూడా ఒక 2-3 రోజుల్లో ఇదంతా సర్దుకుపోతుంది. ఖచ్చితంగా పిల్లల దగ్గరికి ఈ ఆన్లైన్ లెసన్స్ అనేటువంటి అందరికీ అందజేయబడతాయి.
సార్, ఇది డిజిటల్ క్లాసెస్ మరి ప్రైవేటు వెళ్ళే విద్యార్థులు కూడా ఉన్నారు, గవర్నమెంట్ వెళ్ళే విద్యార్థులు కూడా ఉన్నారు. మరి మన కాంప్లెక్స్లో, మన న్యాల్కల్ కాంప్లెక్స్లో ప్రైమరీ స్కూల్ కానీ అప్పర్ ప్రైమరీ స్కూల్ కానీ టీచర్స్ అందరి దగ్గర వెళ్తున్నారా, లేదా ఓన్లీ గవర్నమెంట్ పిల్లలకు సంబంధించిన వాళ్ళ దగ్గర వెళ్తున్నారా?
టీచర్సా అంటే మాకు ఫస్ట్ ఏం చేశారంటే మా స్కూల్లో ఉన్న 526 మంది విద్యార్థుల యొక్క కాంటాక్ట్ నంబరు అక్కడ అప్లోడ్ చేసినాం మేము. మా పిల్లల్ని ఇక ప్రైవేట్ దానిలో పోయినాయి, ప్రైవేట్ స్కూల్ వాళ్ళు చూసుకుంటారు.
చాలా వరకు గవర్నమెంట్ ఉపాధ్యాయులు ఇప్పుడు గవర్నమెంట్లో చదివే పిల్లల దగ్గర టీవీలు లేవు, మొబైల్ ఫోన్స్ లేవు అని వాళ్ళ దగ్గర వెళ్తలేరు. ప్రైవేట్గా స్కూళ్ళలో చదివే పిల్లల దగ్గర మొబైల్స్ ఫోన్, టీవీలు అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి వాళ్ళ దగ్గర వెళ్ళి వాళ్ళ ఇంట్లోనే ఫొటోస్ దిగేసి పంపించేస్తున్నారు. అయితే ప్రభుత్వ పిల్లల దగ్గర వెళ్తలేరు.
అయితే అదే మాకు వచ్చిన దృష్టి అట్లా లేదు.
దానికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
మేమేం చేస్తున్నామంటే ఒకవేళ టీవీ లేకపోతే పక్కా ఇంట్లో టీవీ ఉంది, మేము ఇక్కడ వెళ్ళమని చెప్తున్నాము. గవర్నమెంట్ ఏం చేసిందంటే మాకు గ్రామ పంచాయతీలో టీవీ ఉంటుంది, అక్కడ సర్దుబాటు చేయమన్నారు. కానీ న్యాల్కల్ మండలంలో గ్రామ పంచాయతీలో టీవీ లేదు. మేము ఇప్పుడు ఏం చేస్తున్నామంటే తల్లిదండ్రులను కన్విన్స్ చేస్తున్నాం, మీకు ఉన్నంతలో ఒక ఫోన్ కొనియండి, లేకపోతే పక్కింటి పిల్లలు ఉంటారు కదా వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళ ఫోన్లో చూడమని మేము సజెషన్ చేస్తున్నాము. అది మరి ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తుందో దాదాపు ఒక 10% లేదు సార్. ఎందుకంటే ఆ స్మార్ట్ ఫోన్ లేని వాళ్ళు ఉన్నాయి ఫోన్లు, స్మార్ట్ ఫోన్ లేవు.
చాలా వరకు ప్రభుత్వ స్కూల్లో చదివే విద్యార్థుల దగ్గర కొంతవరకు ఉన్నది, కొంతవరకు లేదు.
లేవు.
చాలా వరకు అయితే చాలా వరకు ఊర్లోనే తిరుగుతున్నారు వాళ్ళు డిజిటల్ క్లాసెస్ టైంలలో.
ఆ ఊళ్ళో తిరుగుతున్నారు.
అలాంటి టైంలలో ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
నేను మీకు తెలియాలంటే పోతున్నాను, నేను విజిటింగ్ చేస్తున్నాను. చాలామంది పిల్లలు రోడ్ల మీద ఉంటున్నారు, అక్కడిక్కడ ఆడుతుంటే ఆ ఒక్క నిమిషం ఆడుతున్నారు, ఇట్లా వస్తున్నాయి రా భయ్, లెసన్స్ వస్తున్నాయి, వీళ్ళు ఇవి వస్తున్నాయి అవి వస్తున్నాయి చెప్పండి మీరు పోండి అని చెప్తున్నాము, కాంటాక్ట్ అవుతున్నాము. ఇక ఈ రోజు నుంచి ఉధృతంగా అవుతుంది, ఎందుకంటే ఇంతవరకు మాకు ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు లేవు. ఈ రోజు నుంచి స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మా టీచర్స్ అంతా ఏదో ఒక గ్రామంలో ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు.
కాంప్లెక్స్ స్కూల్ టీచర్లకు ఎలాంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది?
సేమ్ ఆదేశాలు ఉండేవి వాళ్ళకు కూడా. ఏంటంటే ఇద్దరున్న టీచర్లు ఒక్కొక్కరు వెళ్తారు, ఒకరే ఉంటే వాళ్ళు సైమెంటేస్లో ఒకరోజు వాళ్ళకు లీవ్ లేకుండా ఉంటారు, తర్వాత నెక్స్ట్ డే వెళ్తారు. సేమ్ పొజిషను వాళ్ళకు కూడా థర్డ్ నుంచి ఫిఫ్త్ వరకు ఆన్లైన్లో లెసన్స్ వస్తాయి. చిన్నపిల్లలు కాబట్టి కొద్దిగా వాళ్ళకు ఇబ్బందిగా ఉంటుంది. ఆ టీచర్స్ లోకల్ అదే ఊళ్ళో ఉంటారు కాబట్టి టీచర్లు వాళ్ళు వెళ్ళి సర్వేకి పోయి వాళ్ళను గమనించి వాళ్ళకి అవగాహన కల్పిస్తారు.
సార్, సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది టీచర్లు?
టీచర్ది సమయం 9:30 నుంచి మాకు 4:30 ఏమో హై స్కూలు, ప్రైమరీ స్కూల్ వాళ్ళకేమో 9:30 నుంచి 4 o'clock ఉంటుంది.
కొందరు టీచర్లు సమయానికి హాజరవుతలేరని కొన్ని గ్రామాల్లో వినిపిస్తున్నాయి విద్యార్థుల నుండి. వాళ్ళని ఎలా చర్యలు తీసుకున్నారు?
అయితే సార్ ఏంటంటే మేము నాకు స్కూల్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్గా నాకు అధికారం వచ్చి పోయిన ఏప్రిల్ నుంచి వచ్చింది. ఏప్రిల్, మే, జూన్ దాకా మొత్తము కరోనా ఎఫెక్ట్ ఉండి స్కూల్ అన్నీ బంద్ అయినాయి. నేను మొన్న స్కూలు మొన్న 27 నుంచి స్కూల్ ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పుడు శాలరీ చేయడము, లీవ్ శాంక్షన్ చేయడము, లేకపోతే ఇంకా తదితర అధికారులు నాకు వచ్చినాయి కాబట్టి నేను 27 నుంచి దాదాపు ఫిఫ్త్ తారీఖు వరకు కూడా 3 దఫాలుగా రెండు రెండు స్కూళ్ళు నేను చెక్ చేయడం జరిగింది. అందులో నాకు తెలిసిన తర్వాత చాలామంది టీచర్స్ వస్తున్నారు. కాకపోతే ఏంటంటే కొంత లేట్ వస్తున్నారని నా దృష్టికి వచ్చింది. వాళ్ళకు మామూలుగా మౌఖికంగా చెప్పడం జరిగింది, లేట్ రావద్దు, ఇది మనం టీసీలు ఇచ్చే టైము, అడ్మిషన్ చేసుకునే టైం, పిల్లలకు అవగాహన కల్పించాలని చెప్పడం జరిగింది. ఇంతవరకు మళ్ళీ నేను ఈ రేపటి నుంచి మళ్ళీ చెకింగ్కి వెళ్తున్నాను.
సార్, మరి యూనిఫామ్స్ మరి బుక్స్ అన్ని పిల్లలకి అందాయా?
మా దగ్గరనైతే అన్నీ అందరికీ 99% పుస్తకాలు పిల్లలకు అందాయి, అందరు తీసుకెళ్లారు. 2-3% పిల్లలు రాలేదు, ఇంకా మా దగ్గర రాలేదు. వాళ్ళకు సమాచారం ఉన్నా పిల్లలు రాలేదు. యూనిఫామ్స్ ఇంతవరకు గవర్నమెంట్ మాకు అందజేయలేదు. అందజేస్తే వెంటనే ఇచ్చేస్తాం.
సార్.